Hi everyone, welcome to our Dinakara's Stitch World. ఈ వీడియోలో అయితే ఈ designer blouse back neck and front neck and sleeves ఏ విధంగా కటింగ్ చేశాననేది చూపిస్తున్నాను. అండ్ ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా పెట్టాను. అండ్ స్లీవ్స్ వచ్చేసరికి షార్ట్ స్లీవ్స్ ఇచ్చేసి దానికి చిన్నగా కట్ వర్క్ అయితే యాడ్ చేశాను. చూడండి, ఇలా చిన్నగా షేప్ అయితే ఇచ్చేసాను. అండ్ మనం నెక్ వచ్చేసేసరికి హై నెక్ ఫుల్గా బ్యాక్ కవర్ అయిపోతుంది. దాంతోపాటు స్క్వేర్ షేప్లో మనం నెక్ అయితే తీసుకున్నాము. ఆ స్క్వేర్ షేప్ కవర్ చేయడానికి నెట్ క్లాత్ అయితే యూజ్ చేసి ఇలా డిజైన్ చేసాము. అండ్ నెక్స్ట్ మధ్యలో మనం పర్ల్స్ యూజ్ చేసి కూడా డిజైన్ చేసాము. చూడండి, ఇక్కడ నేనైతే పర్ల్స్ యూజ్ చేశాను. వీటి ప్లేస్లో మనకి కావాల్సిన డిజైన్ అంటే శారీలో వచ్చిన డిజైన్ కూడా మనం ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు. అదే కాకుండా చిన్న చిన్న బీడ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, స్లీవ్స్కి సర్కిల్లో చిన్న ఎంబ్రాయిడరీ వచ్చింది కదా, అదే విధంగా కూడా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పర్ల్స్ని హ్యాండ్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఇక ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఈ విధంగా స్టార్ నెక్ని అయితే యూజ్ చేశాను. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంటుంది కదా ఈ నెక్, సో అదైతే ట్రై చేద్దామని యూజ్ చేశాను. And front as usual princess cut and కింద మనకి షేప్ పట్టీలను కూడా ఇచ్చేసాను. ఇక్కడ బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ చాలా సింపుల్గా ఇచ్చేసాను కదా, star neck. And back neck వచ్చేసి నెట్ యూస్ చేశాను కదా, ఈ నెట్ కూడా సింగిల్ లేయర్ కాకుండా డబుల్ లేయర్ యూజ్ చేశాను. అంతేకాకుండా సేమ్ బ్లౌజ్ క్లాత్ ఏదైతే కలర్ ఉంటుందో ఆ కలర్ని మాత్రమే యూజ్ చేశాను. శారీలో 2 కలర్స్ ఉంటే 2 కలర్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా బ్యాక్ నెక్ అండ్ ఫ్రంట్ నెక్ని డిజైన్ చేశాను కదా. బ్యాక్ నెక్కి మనం యూజ్ చేస్తున్న నెట్ సింగిల్ లేయర్ మాత్రం వేయకండి. దీనివల్ల సింగిల్ లేయర్ నెట్ అనేది తొందరగా పాడైపోతుంది. మనం డబుల్ లేయర్ యూజ్ చేస్తే అది పర్ఫెక్ట్గా ఉంటుంది అండ్ ఎక్కువ కాలం బాగా ఉంటుంది. చూడండి, ఇలా నేను ఇక్కడ 2 లేయర్స్ వేశాను అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇక ఇప్పుడైతే బ్లౌజ్ ఫ్రంట్ నెక్ మనం తీసుకుంది Star neck కదా, ఈ Star neck కర్వ్స్ కరెక్ట్గా వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను.
మనం ముందు డైరెక్ట్ క్లాత్ పైన కాకుండా పేపర్ పైన ఎలా మెజర్మెంట్స్తో మార్కింగ్ చేసుకోవాలి అండ్ కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ మనం బ్లౌజ్ లెంత్, దాంతోపాటు shoulder and neck width, neck length ఈ మెజర్మెంట్స్తో మనం ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నాను. ఇక షోల్డర్ వైపు నుంచి మనం neck pattern ఏ విధంగా డ్రాఫ్ట్ చేసుకుందాం అనేది చూద్దాం. ఇక్కడ పైన షోల్డర్ అని రాశాను కదా, అక్కడి నుంచి కింది వైపుకి అంటే బ్లౌజ్ లెంత్ చూసుకొని దానికి తగ్గట్టు మన నెక్, ఇక్కడ నేను నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను చూడండి. ఇలా 3 ఇంచెస్ని తీసుకొని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మనం ఎటువైపు అయితే ఫోల్డింగ్ ఉందో ఆ ఫోల్డింగ్ నుంచి నెక్ విడ్త్ 3 ఇంచెస్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇక నెక్ లెంత్ వచ్చేసి మనం మార్క్ చేసుకున్నాం కదా 3 ఇంచెస్కి నెక్ విడ్త్, ఆ నెక్ విడ్త్ పాయింట్ నుంచి కింది వైపుకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న నెక్ లెంత్ వచ్చేసి 7 ఇంచెస్. అండ్ ఇక్కడ నెక్ లెంత్ తీసుకునేప్పుడు బ్లౌజ్ లెంత్ కూడా చూసుకొని దానికి తగ్గట్టుగా మనం నెక్ లెంత్ అయితే చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను 7 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను నెక్ లెంత్ని. ఇలా నెక్ లెంత్ని అయితే 7 ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్క్ నుంచి పైన మనం మార్క్ చేసుకున్నాం కదా 3 ఇంచెస్ విడ్త్, ఆ విడ్త్కి కరెక్ట్గా స్ట్రేట్ లైన్ అయితే వేసుకోవాలి. ఇలా లేన్ అయితే వేసిన తర్వాత నెక్స్ట్ నెక్ విడ్త్కి 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా కింది వైపుకి కూడా కలుపుతూ ఒక లేన్ అయితే వేసుకోవాలి. ఇలా మనం స్క్వేర్ నెక్ని అయితే వేసాం కదా, ఈ స్క్వేర్ నెక్ ప్యాటర్న్లో మనకు కావాల్సిన నెక్ ప్యాటర్న్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకుంటుంది Star neck కదా, సో ఈ స్టార్ నెక్కి కరెక్ట్గా కార్నర్స్ రావాలి. దానికోసం ఈ మెజర్మెంట్స్ యూజ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మనం 7 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ నుంచి పైన వైపుకి 2.5 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా 2.5 ఇంచెస్తో మనం కరెక్ట్గా మార్క్ చేసుకొని ఒక లేన్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను 2.5 ఇంచెస్ మాత్రమే తీసుకుంటున్నాను. ఈ 2.5 కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మనం మార్క్ చేసుకున్నట్లయితే మన నెక్ లెంత్లో కింది వైపు నుంచి పైన వైపుకి ఇలా మార్క్ అయితే చేసుకోవాలి 2.5 ఇంచెస్తో. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కొందరైతే ఇప్పుడు మనం 2.5 ఇంచెస్తో మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ పాయింట్ నుంచి నెక్ లెంత్ని కలుపుతూ ఒక లైన్ అయితే వేస్తారు. ఇలా వేసేసి మన స్టార్ నెక్ని అయితే స్టిచ్ చేస్తూ ఉంటారు. అలా స్టిచ్ చేసినట్లయితే మన neck pattern కరెక్ట్గా రాదు, కార్నర్స్ అనేవి కరెక్ట్గా కనిపించవు. సో నేను ఏ మెథడ్ అయితే యూజ్ చేస్తున్నానో ఆ మెథడ్ని ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఆ మెథడ్ని అయితే యూజ్ చేస్తే కరెక్ట్గా మీకు neck pattern అనేది వస్తుంది.
ఇప్పుడు మనం నేను యూస్.
చూడండి, ఇక్కడ చేస్తున్న మెథడ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ neck pattern మనం స్క్వేర్లో తీసుకున్నాం కదా, ఈ స్క్వేర్లో 2.5 ఇంచెస్తో మనం పైన వైపుకి అయితే మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం 2.5 ఇంచెస్తో ఒక మార్క్ అయితే తీసుకున్నాం కదా, ఈ మార్క్ నుంచి షోల్డర్ వైపుకి 1 ఇంచ్తో ఒక మార్క్ అయితే చేసుకోవాలి. మళ్ళీ చూడండి, ఇక్కడ నేను 1 ఇంచ్ మాత్రమే తీసుకుంటున్నాను. 1 ఇంచ్తో మనం షోల్డర్ వైపుకి ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ నుంచి మళ్ళీ పైన వైపుకి షోల్డర్ని కలుపుతూ ఒక లేన్ అయితే డ్రాఫ్ట్ చేసుకోవాలి. ఇలా నెక్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ లైన్స్ మాత్రమే, I mean curves మాత్రమే మనం వేసుకున్నాము. అండ్ కర్వ్స్ కరెక్ట్గా రావాలి అంటే మనం మళ్ళీ షేప్ కోసం ఈ విధంగా సర్కిల్స్, జస్ట్ కర్వ్ అనేది ఆ కార్నర్స్ని కలుపుతూ కరెక్ట్గా లేన్స్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చిన్న చిన్న డాట్స్తో వేసి తర్వాత లేన్ అయితే డ్రాఫ్ట్ చేస్తున్నాను. ఈ విధంగా నెక్ కార్నర్స్ని కలుపుతూ డ్రాఫ్ట్ అయితే చేసుకోవాలి. ఇలా కింది వైపుకి నెక్ కింది వైపుకి అయితే చేసాం కదా, సేమ్ అదే విధంగా షోల్డర్ వైపుకి కూడా చిన్న చిన్న డాట్స్తో వేసుకొని తర్వాత మనం డ్రాఫ్టింగ్ అయితే లేన్ డ్రాఫ్టింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా షోల్డర్ని కలిపేశాను. మనం ఇక్కడ తీసుకున్నది షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్, 3 ఇంచెస్ మాత్రమే వచ్చేలా మనం నెక్ని డ్రాఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ని డ్రాఫ్ట్ చేసుకున్నట్లయితే మనకి నెక్, ఈ Star neck కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. Thank you for watching. Please like, share, subscribe to my channel.